న‌ల్ల‌చెరువును సంద‌ర్శించిన ఉప్పల్ ఇన్‌స్పెక్టర్ ఎలక్షన్ రెడ్డి. ఉప్పల్, సెప్టెంబర్ ఏడు. ఉప్పల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని నల్ల చెరువును శనివారం ఉప్పల్ police station inspector election Reddy, S I చిరంజీవిలు municipal సిబ్బందితో కలిసి సందర్శించారు. నిమజ్జనాన్ని దృష్టిలో ఉంచుకొని చేపట్టిన చర్యలపై ఆరా తీశారు. ఈ సందర్భంగా ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ రాచకొండ కమిషనర్ ఆదేశాల మేరకు ఉప్పల్ పరిధిలోని నల్ల చెరువు బేబీ పాండ్ను సందర్శించడం జరిగిందన్నారు. నిమజ్జనాల కోసం వచ్చే భక్తులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఈ మేరకు జీహెచ్ఎంసీ అధికారుల సమన్వయంతో నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లుగా వివరించారు. ఉత్సవాలు ముగిసిన తర్వాత పదకొండు రోజుల్లో మండప నిర్వాహకులు నిమజ్జనానికి ఈ చెరువుకు తీసుకుని రావాలన్నారు. పది నుంచి పన్నెండు ఫీట్ల ఎత్తు వరకు గల విగ్రహాలను ఈ చెరువులో నిమజ్జనానికి అనుమతించడం జరుగుతుందన్నారు. అంతకు మించి ఎత్తు ఉన్న విగ్రహాలను ఎదులాబాదు, హుస్సేన్ సాగర్, ఇతర చెరువులకు వినాయక విగ్రహాలను తీసుకెళ్లాలని నిర్వాహకులకు తెలియజేశారు. ఏర్పాట్లలో భాగంగా బారికేడ్లు, మెడికల్ క్రేన్స్, హుక్స్ను అందుబాటులో ఉంచి బందోబస్తును పటిష్టంగా నిర్వహిస్తామన్నారు. గణేష్ ఉత్సవాలను శాంతియుతంగా నిర్వహించుకోవాలని భక్తులకు సూచించారు.
గౌరవ రాచకొండ కమిషనర్ గారి ఆధ్వర్య ఆదేశాల మేరకు ఉప్పల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ నల్లచెరువు బేబీ పాండు ఈరోజు సందర్శించి ఇక్కడ నిమజ్జనం ఏర్పాట్లు జిహెచ్ఎంసి అధికారుల సమన్వయంతో నిమజ్జనం ఏర్పాట్లు చేస్తున్నాము. ఈ గణేష్ ఉత్సవాలు ముగించుకున్న తర్వాత ఈ పదకొండు రోజుల్లో ఈ గణేష్ మండప నిర్వాహకులు వారి యొక్క గణేష్ విగ్రహాలను ఇక్కడ తీసుకొచ్చి నిమజ్జనం చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. Proper barricading, medical team, cranes, hooks ఇవన్నీ కూడా జిహెచ్ఎంసీ అధికారుల సమన్వయంతో ఏర్పాట్లు చేస్తున్నాము. దీనికి సంబంధించి పది నుంచి పన్నెండు ఫీట్ల లోపు హైట్ ఉన్న విగ్రహాలు మాత్రమే ఇక్కడ నిమజ్జనం ఈ నల్లచెరువు బేబీ పాండ్లో నిమజ్జనం చేయడానికి వీలుగా ఏర్పాట్లు చేస్తున్నాం. మిగతావన్నీ కూడా కొంచెం ఏదులాబాదు, హుస్సేన్ సాగర్ పెద్ద విగ్రహాలు ఎక్కడున్నా కానీ అదర్ పాండ్స్కు తీసుకెళ్లాల్సిందిగా ప్రజలను విజ్ఞప్తి చేస్తున్నాం.